మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మాత్ ఓంకారాయ నమో నమః. ఈశావాస్యోపనిషత్తు మొత్తం 18 మంత్రాలు. 17వ మంత్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నాము. గతంలో మనం ఈ మంత్రం మీద మాట్లాడుకుంటూ వాయు అనిల అమృతం అథాయుధం భస్మాంతం శరీరం ఓం క్రతో స్మర కృతం స్మర క్రతో స్మర కృతం స్మర అని వాయు అనే అంశం మీదే గతంలో చెప్పుకోవడం జరిగింది. నిరాకార నిర్గుణ పరబ్రహ్మ తత్వము యొక్క సాకార ఆకారము అనేదిగా ఆ పూట ప్రస్తావించుకున్నాము. ఎందుకంటే వాయువు అనేదే మనకి మోక్షానికి మార్గముగా చెప్పుకుంటున్నటువంటి అంశము. ఇది గమనించాల్సిన విషయం. వాయువే బ్రహ్మమునకు సమీపముగా ఉన్నటువంటి సాకార స్వరూపము అని. ఏతస్మాదాత్మన ఆకాశ ఆకాశ సంభూత ఆకాశాద్ వాయు రెండోది అన్నమాట. సాకార విధానం తైత్రీయం చెప్పే మాట. శుద్ధ బ్రహ్మము నుండి ఆకాశం ఏర్పడింది, ఆకాశం నుంచి వాయువు ఏర్పడింది అని మాటగా చూసినప్పుడు సాకారమూర్తులుగా మనం చూసినట్లయితే, అయితే ఆకాశాన్ని ఆశ్రయించే అవకాశం లేదు మనకి. వాయువులో కదలిక ఉన్నది కాబట్టి మనం ఈ సాకారమూర్తిని ఆసరాగా చేసుకుని నిరాకార పరబ్రహ్మతత్వాన్ని చేరుకోవటానికి చక్కటి అవకాశము ఇది. మనకు ఉపనిషత్తులు, గురు మహాత్ములు అందరూ చెప్పేటువంటి మాట. సత్యలోకంపు జాడ హంస కిరుక వినుదానిపై స్వారి చేయించు మానసముతో అని. సత్యలోకంపు జాడ హంస శ్వాస గాలి వాయువు అన్నమాట. కనుక ఇది సాకార ఆకార పూజ.
భగవదారాధన అన్నప్పుడు శుద్ధ బ్రహ్మం భగవంతుడైతే అంటే ఆ భగవంతునికి ప్రతినిధిగా ఉన్నటువంటి వాయువు ఇది విశ్వం అంతా వ్యాపకమై అందరి యందు ప్రాణముగా ఉన్నది. ఈ ప్రాణముగా ఉన్నదనే విషయం మీకు ఇక్కడే రెండో పదంలో చెప్పుకొచ్చాడు. అనిల అనే పదంలో వస్తున్నది. అనిల అనేటువంటి అంశం చాలా కొంచెం విచారించాల్సినటువంటి అంశముగా ఉన్నది. అది మరొకసారి దాని మీద నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సమస్త విశ్వవ్యాపకమై ఉన్నటువంటి భగవంతుని యొక్క సాకార ఆకారము వాయువు అయితే ఆ వాయువు అందరి యందు మరి ఉన్నటువంటిది అయి అది ప్రాణప్రదముగా ఉండటం కారణంగా అనిలహ అనే వాడారు. ఇక్కడ సంచారయోగ్యముగా ఉన్నటువంటిది. సంచారయోగ్యము అని చెప్పనంటే అటు సుషుమ్న నుండి అనగా పరము నుండి ఇహము వైపుకి సంచారం చేస్తున్నటువంటి విధానం వాయువు. వాతీతి వాయువు, ఇసిరెడు వాడు, సంచరించేటువంటి వాడు. సుషుమ్న అనగా వాయువు యొక్క పుట్టుక సుషుమ్న అనేదిగా చెప్తూ ఉన్నారు. సుషుమ్నాంతర్గతం విశ్వం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం ఇడాపింగళయోర్మధ్యే సుషుమ్న సూక్ష్మరూపిణి అన్నారు. ఈ ప్రకారంగా చూసినప్పుడు మీకు గమనించండి, ఈ వాయువు యొక్క అంశాన్ని మీకు ఉపనిషత్తులలో, భగవద్గీతలో, ఇతర శంకరాద్వైత గ్రంథాలలో మహాత్ములందరూ దీనినే ప్రస్తావించడం జరిగింది. అట్లా వేమన యోగి కానీ బ్రహ్మేంద్ర స్వాముల వారు కానీ అందరి మాటలలో చూసినట్లయితే మీకు వాయువునే వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. అనగా విశ్వవ్యాపకమై ఉన్నప్పటికీ వాయువు అందరి యందు అది ప్రాణప్రదముగా ఉండటమే కాకుండా అది భగవంతునికి వాహనముగా, భగవంతునిని చేర్చేదిగా. కాబట్టి వాళ్ళందరూ ఈ వాయువు యొక్క ఆశ్రయం ద్వారానే వాళ్ళ ప్రయాణాలు, మోక్ష ప్రయాణాన్ని కొనసాగించుకోవటం జరిగింది. వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అనే అంశం గతంలో మనం ప్రస్తావించుకున్నాము. పవనే ద్విజాత ఆయు పృథివ్యాం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా ప్రజాతం బ్రహ్మలోకం. ఇది మీకు గాయత్రి మహామంత్రంలో దాదాపుగా చివరిలో ఫైనల్గా మీకు ఈ అంశాన్ని అక్కడ ప్రస్తావించే విధానము.
వాయు ద్విజాత పవనే ద్విజాత, రెండవ పుట్టుకగా అక్కడ చెప్పుకొచ్చిన విషయము. పవనే ద్విజాత ఆయు పృథివ్యాం. పృథివ్యాం అంటే భూమి యందు, సప్తమి భక్తి ఏకవచనం అది. పృథివ్యాం అంటే భూమి యందు. ఇక్కడ భూమి అనే మాటకి స్వామి చెప్పింది ఏమిటి? గ్రాన స్థలం. గ్రాన స్థలాన్ని భూభాగం. శ్రోత్రమాకాశే వాయువు త్వక్ అనే మాటలలో పృథివ్యాం గ్రానమితి, పృథివీ స్థలం గ్రానం అన్నారు. పృథివ్యాం అంటే ఆ భూమి యందు అనగా నాసికా స్థలమునందు ఉన్నటువంటిది పవనము. ద్విజాత రెండవ పుట్టుకను పొందింది అన్నారు అక్కడ. పవనే ద్విజాత రెండవ పుట్టుకను పొందింది. ఎందుకంటే వాళ్ళ భాష అట్లాగే ఉంటుంది. దాన్ని మనం వివరించుకోకపోతే విషయం మనం గోచరించే అవకాశం లేదు. పవనే ద్విజాత ఆయు పృథివ్యాం ద్రవిణం బ్రహ్మ వర్చసం మహ్యం దత్తుల జాతం బ్రహ్మలోకం. ఇవి ఒకదానికొకటి అనుసంధానాలుగా ఉన్నటువంటి పదజాలం. కానీ వాటిల్లో ఉన్నటువంటి సారస్వత అంశం తెలియకపోతే మాత్రం దాని ఆ క్రమాన్ని అనుసరించే అవకాశం ఉండదు. పవనము అన్నాడు. పవనం అంటే గాలి. పవనే ద్విజాత రెండవ పుట్టుకను పొందింది అన్నారు. సాధారణంగా ఇది ఎవరికి అంత మనసు గోచరించే అంశములు కాదు. మీ వద్ద తైత్తిరీయ ఉపనిషత్తులు ఉంటాయి. దాన్ని నారాయణ ప్రశ్న అనేటువంటి దాన్ని తీయండి. వావిళ్ళ రామస్వామి వారు ప్రింట్ చేశారు, పాత దాంట్లో ఉంటాయి అన్నీ కూడా. తర్వాత కాలంలో చాలా సంస్థల వాళ్ళు తైత్తిరీయాన్ని ప్రింట్ చేశారు, కానీ నారాయణ ప్రశ్న మాత్రం తీసుకోవాల. శిక్షావల్లి, భృగువల్లి, ఆనందవల్లి, బ్రహ్మవల్లి ఈ నాలుగింటి వరకే పరిమితం అయ్యారే తప్ప నారాయణ ప్రశ్న అనేదాన్ని మాత్రం చాలా సంస్థలు అంశాన్ని మనకి చూపించిన విధానం కాదు. అయితే వావిళ్ళ రామస్వామి వారు జీవించున్న కాలంలో ప్రింట్ చేసిన పుస్తకం, పాత పుస్తకం తైత్తిరీయోపనిషత్తు అనేది మాత్రం టీకా, తాత్పర్యం, విశేషార్థాలతో ఉంటుంది. దాంట్లో మాత్రమే మీకు ఈ నారాయణ ప్రశ్న అనేది వస్తుంది. దాంట్లో ఇవన్నీ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. కానీ ఈ గాయత్రి మహామంత్రం దాంట్లోనే వస్తుంది నారాయణ ప్రశ్నలో. కానీ ఈ మంత్ర భాగాలకి అంత లోతైన భావాన్ని మాత్రం వాళ్ళు కూడా ఇచ్చిన విధానాలు కావు, లేదు అక్కడ.
మంత్రం ఉన్నది, టీకా ఉన్నది, తాత్పర్యం ఉన్నది, విశేషార్థం ఉన్నది. కానీ ఇంత మౌలికముగా లక్ష్మణార్యులు ఇచ్చినటువంటి ఒక చక్కటి వివరణాత్మక అంశాలు మీకు అక్కడ గోచరించే అవకాశాలు ఉండవు. కాబట్టి ప్రకారంగా చూస్తే మంత్రాలలో మంత్రభాగంలో పవనే ద్విజాత, పవనం అంటే గాలి. ప్రతిదానికి ఉత్పత్తి ఉంటుందండి. పవనము అన్నా, వాయువు అన్నా, అనిల అన్నా అన్ని గాలే. అయితే ఎందువల్ల ఈ విధంగా ఇన్ని పదాలు వాడటం జరిగిందని చెప్పనంటే దాంట్లో ఉన్నటువంటి లక్షణాలు, ఒక వస్తువులో ఉన్న లక్షణాలు, లక్షణ స్వరూపం తెలియజేసేదే ఈ పదాలు. వాయువు అన్న, అనిల అన్న, పవనము అన్న ఇవన్నీ కూడా మనం కొంచెం విచారించుకోవాల్సి ఉంటాయి పదాలన్నీ కూడా. పవనే ద్విజాత, ఓ గాలి నువ్వు రెండో పుట్టుక పొందావమ్మా అన్నాడు. ద్విజాత రెండవ పుట్టుక. ఏం గాలి ఏమిటి, రెండో పుట్టుక పొందటం ఏమిటి అనేది ఒక ప్రశ్నే. అది అర్థం కాని వ్యవహారం, అది ఎవరు గోచరించే అవకాశం లేదు. వాయువు ఏమిటి, రెండో పుట్టుక పొందటం ఏమిటి అనేటువంటి విషయంగా చూసినట్లయితే దాంట్లో ఉన్న అంశాలు గురువులు మనకి చెప్పందే మనకు ఆ విషయం పూర్తిగా అవగాహన వచ్చే అవకాశం లేదు. అందువల్ల ఇది లక్ష్మణార్యుల బోధ విన్నటువంటి విధానం ఒకటి ఉంది కాబట్టి మనకు అవన్నీ సులభంగా అర్థమవుతూ ఉన్న పరిస్థితి. స్వామివారు మనకి స్థాన విచారం బోధించాడు. దాంట్లో ఉన్న పారమార్థిక అంశాలు, అంతరార్థాలు కూడా చెప్పిన విషయాలు ఉన్నాయి కాబట్టి మనకు త్వరగా ఆ పదాలు, పద సంబంధ అర్థాలు గోచరిస్తున్న విధానం ఉన్నది. అది కొత్తగా వేరే సాంప్రదాయకాలు ఉంటాయి, మీరు ఆ సాంప్రదాయాల్లో ఉన్నటువంటి వాళ్ళని విచారించండి, కానీ మీకు వాటి విషయాలు పూర్ణంగా మీ వద్దకు వచ్చే అవకాశాలు కావు. పవనే ద్విజాత, రెండవ పుట్టుక అన్నారు. ఏమిటా రెండవ పుట్టుక అనే దానికి ఒకటి హంస అని అన్నాం, రెండవది సోహం అనేటువంటిది. దాన్నే సదాశివ బ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా హంస సోహం హంస సోహం హంస సోహం కేలతి పిండాండే భగవాన్ కేలతి పిండాండే అన్నారు. కాబట్టి హంస సోహం హంస సోహం మీ యొక్క బ్రహ్మేంద్ర స్వాముల వారి తత్వంలో ఈ పదాలు మీరు గమనించవచ్చు. అది కూడా ప్రశ్నార్థకమే మనకి. హంస సోహం హంస సోహం హంస సోహం అంటాడు. ఏమిటి హంస, ఏమిటి సోహం ఏమిటి అనే విషయం కూడా ఎవరికి కూడా స్వతసిద్ధంగా గోచరించే అవకాశం లేదు.
కనుక ఇక్కడ పవనే ద్విజాత అనే పదం వాడినప్పుడు అక్కడ సోహం అనేటువంటిది వస్తుంది. ఇది ప్రథమే పవనే ద్విజాత అన్నప్పుడు ప్రథమే పవనే ప్రథమజ అంటే ఏమిటో అర్థం వస్తుందంటే అది హంస. హంస అనేటువంటి భాగాన్ని పవనే ప్రథమజ అంటే మొదటి పుట్టుక అనే అర్థం. పవనే ద్విజాత రెండవ పుట్టుక అన్నప్పుడు అది సోహం అనే అంశం కింద వస్తుంది. కాబట్టి హంస అనేటువంటిది ఒక ప్రవృత్తి మార్గం యొక్క ప్రయాణంలో చేస్తున్నటువంటి వాయువు యొక్క భాగం. అది వాయువే, అది ఇహం వైపుకి ప్రయాణం చేసేటువంటి భాగంగా చేరి ఉన్నప్పుడు దాన్ని హంస అనేదిగా పేరు పెట్టారు. అది ధ్యానం. మనసు అనేది ఇక నివృత్తి మార్గం వైపుకు తిప్పాం మనం, అనగా బ్రహ్మం వైపుకి తిప్పాం మనస్సుని. ఇంతకాలంగా మనం ఏనాడు ఆ మనస్సుని బ్రహ్మం వైపుకి తిప్పిన విధానం లేదు. దాని స్వాభావిక అనుగుణ్యముగా ఈ ప్రవృత్తి మార్గం వైపుకి, విషయాల వైపుకి పోవడం అనేటువంటిది అనుస్యూతముగా ఉన్నటువంటిది. కనుక ఎప్పుడైతే గురువు యొక్క అనుగ్రహముతో ఆయన యొక్క ఉపదేశాన్ని అనుసరించి మనం ఆ మనస్సుని సంకల్పాల నుంచి వేరు చేసి నిశ్చలపరచి నివృత్తి మార్గం వైపుకు మనం తిప్పాము, అప్పుడిక సంచరించేటువంటి వాయువు తన దిశ మార్చుకుంటుంది. తన దిశ మార్చుకుంటుంది. ఇంతకాలంగా లేదు, ఈనాడు దానికి ఆ దిశ మార్చుకునే పరిస్థితి ఏర్పడింది. కారణం ఏంటంటే మనం ఈ ప్రవృత్తి మార్గంగా ఎంతకాలంగా పోతున్నటువంటి మనస్సుని ఇక నివృత్తి అనేటువంటి అంశములో దాన్ని ప్రవేశింపజేశాం కాబట్టి ఇక్కడ ఈ వాయువు అనేది కూడా తన యొక్క గమనాన్ని మార్చుకోవటం అనేటువంటిది చేసుకోవటం ఆవశ్యకత ఏర్పడింది. ఆ విధంగా అది నివృత్తి మార్గం వైపుకి మరలింది కాబట్టే ఆ మరలటాన్ని అక్కడ పవనే ద్విజాత అనే పదంతో చెప్పడం జరిగింది. అది రెండవ పుట్టుక అనేది అంశానికి వచ్చేసిందని చెప్పి అన్నారు. ఈ నిరంతరముగా ప్రథమ పుట్టుకలోనే అనగా హంస అనేటువంటి దాన్ని అందే అది ఉండిపోయింది.
హంస అంటే హకారము సకారము అనగా లోపల నుంచి బయటకు వచ్చేస్తున్నది. హంస అని మీరు గమనించండి. హ తర్వాత సా ఉంటుంది, హకారం లోపల సకారం బయట ఉన్నది. హంస, హంస అనే ఊరుకోలే మనం. హంసహ విసర్గ పెట్టాము అక్కడ. ఈ రెండు సున్నాలు ఏమిటనే మాటకి సంకల్ప వికల్పములు అని అన్నారు. సంకల్ప వికల్పాత్మికం మనః. కాబట్టి ఈ వ్యవహారం వైపుకి ఏముంటుందంటే మనకి ఎప్పుడూ కూడా సంకల్ప వికల్పాలే ఎక్కువగా మన వ్యవహారానికి మూలమై ఉన్నాయి. నువ్వు సంకల్పములు లేకుండా ఏ వ్యవహారం చేసే అవకాశం లేదు, ఎవరూ చేసే అవకాశం లేదు. సంకల్పం ఉంటేనే వ్యవహారం అనేది ఉంటుంది. సంకల్పం లేకుండగా సంకల్పించకుండగా వ్యవహారం జరుగుతుందేమో చూడండి. సంకల్పం ఆపి మీరేమన్నా మాట్లాడతారా, వ్యవహారం చేస్తారా? లేదు, ఏ వ్యవహారం లేదు. అందువల్ల మన వ్యవహారం అంతా కూడా క్రమం అనగా క్రియ, క్రియారహితం రెండు కూడా సంకల్ప వికల్పములు. ఆ రెండింటినే ఇక్కడ విసర్గలుగా చెప్పారు. కాబట్టి ప్రకారముగా ఈ సకారాత్మకముగా ఉన్న ప్రకృతితో సంకల్ప వికల్పాలతో మనం వ్యవహారం చేస్తున్న విధానం కాబట్టి ఈ ప్రకారంగా ఉన్నంతకాలం నీకు ఆ శ్వాస అనేది ఆ పవనము ప్రథమజ మొదటి పుట్టుకగానే ఉంటుంది. ఇంతకాలముగా ప్రతి ఒక్కరి యందు ఈ ప్రథమ పుట్టుకగానే కొనసాగుతూ ఉన్నది. ఎన్ని జన్మలు ఈ దేహాలు, ఎన్ని దేహాలు ఈ జీవుడు పొందినా కానీ అది ప్రథమ పుట్టుకగానే ప్రయాణం చేస్తుంది. ప్రతి జన్మలో, ప్రతి దేహములో, ప్రతి వానికి ఈ శ్వాస అనేది లేకుండా లేదు కదా. శ్వాస అనేటువంటిది ఉంటేనే ఈ జీవన గమనం ఉన్నది. కాబట్టి ఆ శ్వాస ఎట్లా ఉందో, వాయువు ఎట్లా ఉందంటే అది ప్రతి ఒక్కరి యందు ప్రథమ జ మొదటి పుట్టుకగానే హంసగానే తన గమనం కొనసాగించుకుంటూ ఉన్నది. కాబట్టి హంస అని ఏం చెప్పుకున్నాం ఇక్కడ మనం? హంస అన్నప్పుడు సకారములో ఆ సకారానికి ముందున్నటువంటి విసర్గలు సంకల్ప వికల్పాలని చెప్పిన అన్నాను.
ఈ సకారాన్ని ప్రకృతి 20 తత్వాలతో ఉన్నటువంటి ప్రకృతి అని చెప్పనే మాటగా చెప్పుకోవడం జరిగింది. 20 తత్వాలతో చేరి ఉన్నటువంటి జీవుడు, ఆ జీవుడు హంస అన్నప్పుడు మధ్యలో సున్నా ఉంది కదా, ఆ మధ్యలో ఉన్న సున్నానే జీవుడుగా చెప్పారు. మధ్యగత బిందువు జీవుండు అని మీకు సీతారామాయణంలో ఉంది పదం. మధ్యగత బిందువు జీవుండు అన్నారు. కనుక మధ్య ఉన్నటువంటి ఆ సున్నా ఆ సున్నాని జీవుడుగా చెప్పుకొస్తే అతడు 20 తత్వాలతో ఉన్నటువంటి ఈ సకారముతో అనుసంధానం పొందాడు. ఇది మీకు మన స్వామివారు చెప్పినటువంటి పంచీకరణలో సృష్టి అనగా వ్యవహార చింతన అన్నారు. ఈ జ్ఞాత వ్యానవాయువుతో కలియగానే శ్రోత్రేంద్రియం ద్వారా శబ్దాన్ని విని వాక్కుతో మాట్లాడటం ఎంత మీకు వచ్చు. కనుక ఇదంతా కూడా సకారం అన్నారు. ఈ సకారాత్మకమై ఉన్న ప్రకృతితో వ్యవహరించాలంటే ఆ సకారానికి ముందున్నటువంటి విసర్గలు రెండు, అవి సంకల్ప వికల్పాలుగా చెప్పుకొచ్చారు. కాబట్టి ఈ ప్రకారముగా ఈ శ్వాస అనేది ప్రతి ఒక్కరి యందు కూడా ప్రథమ జ అనేది పొంది మరి వ్యవహార దశగా ఈ ప్రకృతి విధానంగా ప్రవృత్తి విధానంగా పోతూ ఉండటం కారణంగా ప్రతి ఒక్కరిలో కూడా ప్రథమ జాగానే కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దాన్ని హంసహ అన్నారు. హ హ అనే దానికి కూడా ఏం చెప్పుకొచ్చారంటే హకార శివరూపాయ అనే ఒక పదం కూడా వాడారు. అట్లనే ఆయన కాలస్వరూపుడు అన్నారు. కాలోస్మి లోకక్షయ కృత్ ప్రవృద్ధ. ఆ ఈశ్వరుడు కాలస్వరూపుడై ప్రతి ఒక్క వ్యక్తి ఆయువుని ఈ శ్వాసరూపముగా హరించి వేస్తూ ఉన్నాడు. ఎన్నెన్ని శ్వాసలు గమనం జరుగుతూ ఉంటుందో అంతంత ఆయువు మనకి తరిగిపోతుంది. కనుక మన ఆయువు తరిగిపోతున్నటువంటి విధానం ఏమిటంటే శ్వాస గమనములను అనుసరించి అన్నారు. కనుక కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధ గీత. అహం నేను కాలహ అస్మి కాలస్వరూపుడనై లోకక్షయకృత్తు సమస్తాన్ని కూడా క్షయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రకారంగా చూస్తే మీకు హకారము కాలస్వరూపుడగు సర్వేశ్వరుడు మీకు అక్కడ గోచరిస్తాడు. రెండవది హ అన్నప్పుడు హనహింసాగత్యవ సాధనేషు, ఆ అక్షరము యొక్క అర్థం చూసినట్లయితే హనహింసా గతి అవసాధనేషు, ఈ హ హ అనేటువంటి దానికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే హన అంటే సంపటం, హింస అంటే హింసించటం, గతి అవసాధనము చివరికి మృత్యువు యొక్క గుహలో ప్రతి ఒక్కడిని తోసివేయటం. ఈ మూడు అర్థాలతో చేరి ఉన్నది హ అనేటువంటి. హన, హింస, గతి అవసాధనము హ అనేటువంటి. కాబట్టి ఆ ప్రకారముగా హకార శివరూపాయ ఆయన ఎట్లా ఉన్నాడు అంటే కాలస్వరూపుడే ఉన్నాడు. ప్రతి ఒక్క జీవుని యొక్క ఆయువుని హరించి వేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మరి లయకర్త అన్నారు. ఈశ్వరుణ్ణి లయకర్త, లయింపజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ప్రకారముగా ఈ హంసహ అన్నప్పుడు, హకార శివరూపాయ అన్నప్పుడు ఆయన కాలస్వరూపుడి సమస్త జీవుల ఆయువుని హరించి వేస్తూ లయకర్త అయ్యాడు. ఈ మధ్యలో ఉన్న సున్నా అన్నటువంటి యొక్క జీవుడు 20 తత్వాల యొక్క వ్యవహార మైకంలో మునిగిపోయి సంకల్ప వికల్పాలతో తన ఆయువును కోల్పోయి దేహమును మరి దేహము నుండి విడబడి మళ్ళా ఇంకో దేహం ఎత్తుక్కుంటూ పోతున్న పరిస్థితి. ఈ ప్రకారముగా ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా వాయుహు వాతీతి వాయుహు సంచార విధానముగా ఉన్నటువంటి దీనిని పవనే ద్విజాత అని మనకి వేదవాక్యంలో ఉన్నటువంటి అంశమైతే, పవనే ప్రథమజ అన్న కోణంలో మనం ఏమిటి ప్రథమజ అనే మాటగా చూసినట్లయితే హంస, హంసగా ప్రతి ఒక్కరి యందు కూడా సంచారం కలిగి ఉన్నది. కాబట్టి ఈ సంచార విధానములో విసర్గలనేమో సంకల్ప వికల్పాత్మికలు అన్నాము, సకారమేమో 20 తత్వాలతో చేరి ఉన్నటువంటి విధానం అన్నాము, మధ్యలో ఉన్న సున్నా అనగా జీవుడు 20 తత్వాలతో చేరి వ్యవహారం చేసుకుంటూ ఉన్నాడు. ఈ విధముగా ఉండటం కారణంగా హకారాత్మికమై ఉన్నటువంటి శివుడు లయకర్తయై అందరి జీవుల యొక్క ఆయువులను హరించి వేస్తూ ఉన్నాడు. ఇది ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా జరుగుతున్నటువంటి పరిణామ విధానములు. ఇవి ఎవ్వడూ కూడా దీని నుంచి బయటపడే అవకాశాలు లేవు.
బయటపడటము అని చెప్పనంటే పవనే ద్విజాత, ఆ ద్విజాతగా తన సంచారం తన గమనం మార్చుకున్న పూట జీవుల యొక్క తలరాతలు మారే అవకాశం ఉన్నది. అంతవరకు వీడు చేసే కర్మలకు ఫలితములుగా అనేక దేహాలను పొందాల్సిన పరిస్థితే ఏర్పడుతుంది. కాబట్టి ఈ ప్రకారముగా ప్రతి ఒక్క వ్యక్తుల యందు ఈ వాయువు అనేటువంటిది ఈ సంచార గమనము అది ప్రథమ జాగా ఉన్నదా ద్విజాగా ఉన్నదా? ద్విజాగా, ద్విజ అనే పదమే మీకు వేదములో పవనే ద్విజ, ద్విజాత రెండవ పుట్టుకను పొందిన దాన అనే మాటగా వస్తుంది. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.